మీరు ఒకటే ఒకటే నేను మిమ్మల్ని కూడా ఏం ఏం అన్న కూడా అన్నా, నేను ఒకటి చెప్తా, మన గవర్నమెంట్ మేము పథకం పెడితే అవతలతోనే తిరగకూడదు, ఇది కండిషన్.
చేతలు ఉంటున్నా.
టీడీపీ అన్న ఎలక్షన్ వస్తాయి కదా, మీరు మన గవర్నమెంట్ మీ గవర్నమెంట్కి లబ్ధి పొందినారనుకో, గవర్నమెంట్ విధేయతగానే ఉండాలి.
రేపు లబ్ధి మిగతా వాళ్ళు కూడా ఎట్లా ఉండాలి కదా.
అందరికీ అదే మాట చెప్పినా, అందరికీ అదే మాట చెప్పినా నేను, అందరికీ అదే మాట చెప్పిన. ఎవడు వినలేదో గవర్నమెంట్ ఏమంటుందంటే, జగన్ కూడా మాకు ఇంటర్నల్ గా ఏమొచ్చింది, ప్రతి పథకము కార్య జనాలకు అందరికీ చేర్చండి, చేర్చి అడగండి ఓటు, వాడు వినలేదేమో అప్పుడు మీరు ఏం చేయాలి చేయండి అంటున్నాడు. మీ యొక్క వరకు మనం పెట్టి తీసేసి పరిస్థితి ఉండకూడదు, అందుకు ముందుగానే చెప్తున్నాం.
సారే అక్కడి నుంచి మెసేజ్ లబ్ధి పొందండి, ఓటు అడగండి, వాడు మన మాట వినలేదా అప్పుడు తొలగించండి తొలగించండి.
అప్పుడు ఏం చేస్తాం, ఇది మనకు మెసేజ్. మీరు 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 చేయాల్సింది కూడా మేమంటే ఏమంటే ముందుగానే చెప్తాను మా మాట. ఏమంటే మళ్ళీ తీసేస్తే మళ్ళీ బాధపడకూడదు. ఏమంటావో ఏడు పదిహేను వేల ఐదు దిగుతావా, రేపు మళ్ళీ వాళ్ళంటే పోతుంది అనుకో, మా గురించి ఏమంటే మీ కార్యకర్త కూడా మేము ఏమంటారంటే కాదప్ప మనలా నేను మన మనకి ఇచ్చుకున్నావు ఎందుకంటే నాకు కూడా సరిపోయారు కదా.
పెట్టు.
నేనంటే అది మీకు కావాలా తెప్పించుకోమండి, ఎక్కడ కూడా ఎదురుపడే పరిస్థితి రాకూడదు.
నేనేమైతే అనుకున్నాను, వాడు తప్పు, వాడు నేను కావాలనే చేయలేదు, నాగరాజన్న మీరు చెప్తే మీరు నేను చేస్తాను, నేను కావాలని చేయలేదు.
మీకు ఊరికి సపరేట్ కాదు ఇది.
నేనేమనుకుంటే నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ఒక లెటర్ చేయాలని అనుకున్నాను.
రైట్, అట్లా అట్లా కూడా చేయొచ్చు మీరు, అట్లా కూడా చేయొచ్చు.
అది నేను కలెక్టర్ దగ్గర
నేను వాడిని నా సార్ ఎట్లా నేను చెప్తాను, నేనంటే మీరు మీకు అట్లా ఇది వచ్చి అడిగేది కష్టం, ఇది అడిగేది ఇది అంటే అట్లా
మేము శత్రువు ఏం కాదు, కానీ మా ఇంటికి ఒక్కరిని
మీ ఊరు కాదు ఇది పంచాయతీ అంతా, మీరే నా శత్రువు కాదు, మీరే లేదు.
వాడు అన్నాడు కదా నేను కావాలని మీరు చేయలేదు.
నాగరాజన కాదు పోయిన వాళ్ళకు ఎవరికి రావు.
ఏ సమస్య వచ్చినా నిన్ను అడిగితే బాగుంటుంది, నిన్ను అడగంది ఏది జరగదు.
ఈ ఊటకి నువ్వు ఏదైనా నీకు మంచి కానీ చెడ్డ కానీ ఏమన్నా నువ్వు నువ్వు వాళ్ళు మీరు వాళ్ళ ఆలోచన చేస్తాను రా గవర్నమెంట్ అది అది పద్ధతి, అది ఆ పద్ధతి, ఇప్పుడు ఇది పద్ధతి. నీకు నారాధనని అడిగేదానికంటే అక్కడ పోయి చేసుకునే లేదనుకుంటే అక్కడ వెళ్ళిపోవచ్చు, లేదు అంత దూరం ఏం పని లేక నారాధన మాట చేసుకునే తిరిగి చేసుకోవచ్చు.
నేనైతే నేనైతే సెక్రటరీకి ఎంపీడీకి లెటర్ పెట్టి మళ్ళీ కలెక్టర్కి వెళ్ళాలి అనుకున్నాను.
ఇదే రైట్ రైట్.